మున్సిపల్ కార్పొరేటర్గా గెలిపించాలని మాజీ మేయర్ సర్దార్ రవీందర్ సింగ్ కోరారు. తన డివిజన్లో అబ్బాయి పుడితే ఐదు వేలు, అమ్మాయి పుడితే పదివేలు, ఆడపిల్ల పెళ్లికి ఇరవై ఐదు వేల నూట పదహారు, చనిపోతే ఒక్క రూపాయితోనే దహన సంస్కారాలు చేస్తారని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అభివృద్ధి చేసింది మేమే, ప్రజలు ఉండేది మేమే అని మాజీ మేయర్ రవీందర్ సింగ్ అన్నారు. నగరంలో మీడియా సమావేశంలో సర్దార్ రవీందర్ సింగ్ మాట్లాడుతూ స్థానిక అభ్యర్థులను గెలిపించాలని కోరారు. పార్క్ నేనే కట్టినా, జాతీయ జెండా నేనే ఏర్పాటు చేశా అని అబద్ధాలు పలికే కేంద్ర మంత్రి బండి సంజయ్ అబద్ధాలతో పబ్బం గడుపుతున్నాడని అన్నారు. అలాగే కాంగ్రెస్ పాలకులు కూడా ప్రజలకు ఇచ్చిన హామీలను మర్చిపోయారన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు. గతంలో ఎంత అభివృద్ధి చేశారని మళ్లీ అవకాశం ఇవ్వాలని, తాను ప్రజల సంక్షేమే ధ్యేయంగా పనిచేస్తారని పేర్కొన్నారు.
బండి సంజయ్ గారు ఒక బోచర్ను రిలీజ్ చేయడం జరిగింది. లోకల్ బాడీ ఎలక్షన్స్లలో మాకు అవకాశం ఇవ్వండి అని. మొన్న జరిగిన సర్పంచ్ల ఎలక్షన్స్లో కూడా మాకు అవకాశాన్ని ఇమ్మంటే జనాలు, ప్రజలు ఎవరు కూడా ఆదరించలే. ఈరోజు ఆయన చేసిన అభివృద్ధి కాబట్టి నాకు ఓటేయండి, నేను ఇంత అభివృద్ధి చేసినా నాకు ఓట్లేయండి ఈరోజు సంజయ్ గారు ఒక బోచర్ను విడుదల చేసిండ్రు. నేను అంటున్నా, ఐదు సంవత్సరాలు ఎంపీగా మీరున్నారు, రెండు సంవత్సరాలు దాటింది మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి, ఇప్పటి వరకు రైల్వే స్టేషన్కు పోయే ఆర్ఓబి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ అది ఒక్కటి కట్టలేకపోయినాం, సింగిల్. మిగతా ప్రాజెక్టులన్నీ కూడా మిగతా ప్రాజెక్టులన్నీ కూడా మరి తొందర తొందరగా అయిపోతున్నాయి కదా, మరి నీకు ఇన్ని సంవత్సరాలు పట్టింది ఒక్క ఆర్ఓబి కట్టడానికే, ఇక ఈయన అభివృద్ధి చేసిన అంటుండు. ముఖ్యంగా ఇంకొక విషయం, ఆ బోచర్లో జాతీయ జెండాను కూడా మల్టీప్లస్ మల్టీపర్పస్ పార్కును కూడా నేనే నిర్మించిన నా వల్లనే అయింది అంటుండు. అబ్బా దేవుడా, ఇంత అబద్ధం ఎక్కడ లేదు. ఆ మహాలక్ష్మి తల్లి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, అది కట్టింది మేమే. జాతీయ జెండాను మున్సిపల్ నిధులకెళ్ళి కట్టినాం, మీ నిధులు దాంట్లో లేవు. జాతీయ జెండా రెపరెపలు ఆడాలే, నగరంలో ఎవరైనా ఎంటర్ అయితే రోమాలు లేవాలి, ఏంటంటే ఇగో జాతీయ జెండాను చూస్తేనే గర్వం అనిపించాలనే ఉద్దేశంతో పెట్టిన జాతీయ జెండా అది.